Team India captain Shubman Gill test మ్యాచ్లో తన అద్భుతమైన ఆట తీరుతో చరిత్రలు సృష్టిస్తున్నాడు. ఎడ్జ్బాస్టన్లో జరుగుతున్న రెండవ టెస్ట్ మ్యాచ్లో మొదటి ఇన్నింగ్స్లో 269 పరుగులు చేయగా రెండవ ఇన్నింగ్స్లో 161 పరుగులు చేశాడు. భారత్ తరపున ఒక టెస్ట్ మ్యాచ్లో అత్యధిక పరుగులు సాధించిన ఆటగాడిగా గిల్ రికార్డు సృష్టించాడు. భారత్ టెస్ట్ కెప్టెన్గా ఒక మ్యాచ్లో అత్యధిక రన్స్ సాధించిన రికార్డు విరాట్ కోహ్లీ పేరిట ఉండేది. 2017లో శ్రీలంకతో జరిగిన మ్యాచ్లో 293 పరుగులు చేసి రికార్డును నెలకొల్పాడు విరాట్ కోహ్లీ. ఇప్పుడు ఆ రికార్డును శుభ్మన్ గిల్ అధిగమించాడు. గిల్పై కింగ్ కోహ్లీ ప్రశంసల వర్షం కురిపించారు. గిల్ను స్టార్ బాయ్ అని అభివర్ణించాడు Virat Kohli. Well played star boy, rewriting history, you deserve this అంటూ సోషల్ మీడియా వేదికగా ప్రిన్స్ని కింగ్ పొగిడారు. కెప్టెన్గా బాధ్యతలు చేపట్టిన తర్వాత ఇలా రికార్డు బ్రేక్ చేయడం అంటే శుభ్మన్ గిల్ కెరీర్లో ఒక మైలురాయనే చెప్పాలి. ఈ మ్యాచ్తో సునీల్ గవాస్కర్, వివిఎస్ లక్ష్మణ్, సౌరవ్ గంగూలీ, వీరేంద్ర సెహ్వాగ్లతో పాటు విరాట్ కోహ్లీ రికార్డును కూడా గిల్ బ్రేక్ చేశాడు.